సిద్దిపేట మరియు ఇటు కరీంనగరు అనభేరి ప్రభాకర్ రావు గారి కుటుంబ సభ్యులు వాసంతి గారు, ఇంకా మిగతా అమరవీరుల కుటుంబ సభ్యులు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి కామ్రేడ్స్, ఎండలు మండుతున్నాయి. ఈరోజు హోలీ పండుగ అయితే మన పండుగ ఇది. ఒక రకంగా చెప్పాలంటే అనభేరి సింగిరెడ్డి మరి 10 మంది అమరులైనటువంటి ఈ గడ్డ మీద ఇది మన పండుగ అంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ పండుగ అని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని తెలియపరుస్తా ఉన్నాను. అయితే నాకంటే ముందు మంద పవన్ గారు, జాగి సత్యనారాయణ గారు, వాసంతి గారు, ఇంకా ఈ గణేష్ గారు, అలాగే మన అశోకు, తర్వాత మల్లారెడ్డి, మన నాగి లక్ష్మారెడ్డి తదితరులు మాట్లాడినారు. సరే, ఏదైనప్పటికీ కూడా మనందరి లక్ష్యం ఏంటి, మన ఆశ ఏంటి, ఎందుకు వాళ్ళు అమరులైనారు, అసలు ఎందుకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ బాట పట్టాల్సి వచ్చిందనేది మనం చర్చించుకోవాలి. ఈ ఎర్ర జెండా అనేది ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, అదంతా కూడా మీ అందరికి తెలుసు, అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఇది ఎవరో ఒకరు ఈ మిగతా అన్ని జెండాల్లాగా మూడు రంగుల జెండానో, లేకుంటే కాషాయ జెండానో, లేకుంటే ఈ పసుపు జెండానో, లేకుంటే గులాబ్ జెండానో మనుషులు పెట్టింది అది. కానీ ఎర్ర జెండా అనేది ఇది మనుషుల రక్తం నుంచి తడిసి ఎరుపెక్కిన జెండా అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. దీనికి దానికి తేడా అంటే ఇది ఈ జెండా దేని కొరకు, ఎందుకొరకంటే ఇది శ్రమ దోపిడీ, అంటే శ్రమ చేసే వాళ్లకు సరైనటువంటి ఫలితం ఇవ్వాలని, ఈ శ్రమ దోపిడీని అరికట్టాలని, దాని కొరకే సిద్ధాంతం. ఇప్పుడు శ్రమ లేకుండా శ్రమ ప్లస్ పెట్టుబడి కలిపితేనే దానికి ఉత్పత్తి వస్తుంది. ఇప్పుడు వ్యవసాయానికి పెట్టుబడి పెట్టాలి, కూలీ రావాలి, పనిచేసేటోళ్ళు కావాలి, కూలీళ్ళు, నాగలు దున్నేటోడు, లేకుంటే మా కరెంట్ మన ట్రాక్టర్ నడిపేటోడు కావాలి, మిషన్ అంతా కూడా మనుషులే కదా. కాబట్టి అంతా అంటే ఒకవైపున శ్రమ ఉంటుంది, పెట్టుబడి ఉంటుంది, దానికి ఆదాయం వస్తుంది. అయితే శ్రమకు ఇవ్వాల్సిన ఫలితం వస్తలేదు కాబట్టి మనం మార్క్స్ సిద్ధాంతం రాసినాడు కాబట్టి మనం ఆ మార్క్సిజం అని అంటున్నాం. ఇది ఈ పెద్ద చరిత్ర. ఈ కమ్యూనిస్ట్ పార్టీ అంటే మార్క్సిజం సిద్ధాంత అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ఇది మన ఒక్క దేశంలో లేదు, చాలా దేశాల్లో ఉంది. ఇప్పుడు ఇవాళనే మన K Srinivasa Reddy press academy chairman క్యూబాకు రాత్రి పోయినాడు. క్యూబాలో చిన్న దేశమైనా పెద్ద అంటే వైద్య దానికి సంబంధించి పెద్ద పెద్ద డాక్టర్లు అందించినటువంటి చరిత్ర, అంటే వైద్యంలో అనేక నైపుణ్యాన్ని సాధించిన చరిత్ర. నేను కూడా మధ్యలో ఆగస్టులో వియత్నాం దేశం వెళ్ళాను. నాకు అక్కడ సంబంధం ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ సంబంధం. అంటే అక్కడ గవర్నమెంటే వియత్నాంలో కమ్యూనిస్ట్ పార్టీ గవర్నమెంట్, అంటే ఆ రకంగా పోయాం. అనభేరి ప్రభాకర్ రావు ఎవరు, ఆయన ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు మీకు అందరికీ చాలా మంది తెలుసు. నాకంటే ముందు మాట్లాడినా కూడా వాళ్ళు కూడా చెప్పారు. పోలంపల్లి అంటే ఇప్పుడు అదంతా కరీంనగర్, ఇదంతా కూడా కరీంనగర్ తాలూకానే ఒకనాడు. సరే, హుస్నాబాద్ మండలాలు అయిపోయినాయి, తాలూకాలు కూడా మారిపోయినాయి, అవన్నీ అయినాయి. అయితే పోలంపల్లిలో ఆయన ఒక దేశముఖ కుటుంబంలో పుట్టి మక్తా వాళ్ళకంతా పెద్ద ఆస్తులు భూములు ఉన్నప్పటికీ కూడా మరి అన్ని వదిలిపెట్టి, భార్య పిల్లలను కూడా వదిలిపెట్టి, ఆయన అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా వాటిని అన్నిటి త్యాగం చేసి త్యజించి ఇవాళ నేనే త్యాగం చేస్తాను కొంతమంది చెప్తారు, ఉత్తుత్త మాటలు చెప్తారు. కానీ ఆయన పూర్తిగా అన్నిటినీ కూడా వదులుకొని కేవలం ఈ దోపిడీ రహిత సమాజం నిర్మించాల. అందులో ఆయన ఒక దేశముఖ కుటుంబంలో భూస్వామ్య కుటుంబంలో పుట్టి కూడా భూస్వాములు చేస్తున్నటువంటి వెట్టి చాకిరీ బానిసత్వం, అయా నీ బాంచన్ కాల్ముక్త దురాగతం, దీన్ని అంతం చేయకపోతే అందరూ మనుషులమే, కానీ ఈ తేడా అయింది. అందులో అయ్యా నీ బాంచన్ కాల్ముక్త అయింది, చెప్పులు చేతులు పట్టుకొని వంగి వంగి సలాం కొడుతూ నడవాల్సిన దుస్థితి అయింది, ఎందుకు వచ్చిందని చెప్పేసి ఆయన అవన్నింటినీ మరి వాటికి అన్ని అవకాశాలు ఉన్న వదులుకొని మరి ఆయన ఆంధ్ర మహాసభలో చేరి కమ్యూనిస్ట్ పార్టీలకు చేరి మొదట కరీంనగర్ జిల్లాలకు కమ్యూనిస్ట్ పార్టీ మొదటి కార్యదర్శి అనేది అనభేరి ప్రభాకర్ రావు అనేది ప్రతి ఒక్కరు కూడా, అంటే సూర్యచంద్రాలు ఉన్నంత కాలం కూడా అనభేరి ప్రభాకర్ రావు గారి పేరు అనేది కరీంనగర్ జిల్లా తొలి కార్యదర్శిగా ఉంటుంది. ఇది వాస్తవం. సరే, ఇంకా అంతకంటే పెద్ద నాయకులు అనభేరి మరి బద్దం ఎల్లారెడ్డి గారు, లేకుంటే ఇంకా అనేక మంది ఇక్కడ ఉన్నారు, పోలంపల్లి వెంకటరామారావు అని చాలా మంది ఉన్నారు. కానీ ఏదైనప్పటికీ కూడా బద్దం ఎల్లారెడ్డి రాష్ట్ర స్థాయిలో పోయినాడు, అనభేరి ప్రభాకర్ ఇక్కడ ఉన్నాడు. ఇక సింగిరెడ్డి భూపతి రెడ్డి అంటున్నాం మనం, ఆయన ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు. ఆయన రైతు, ఒక చిన్న రైతు కుటుంబంలో పుట్టి కూడా ఆయన కూడా మరి ఆ రకంగా ఆయన ఒక శాంతిమూర్తి అంటారు ఆయన, అంటే ఒక ఆత్మీయ గుణం కలిగినటువంటి వాడు. అంటే అనభేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి వీళ్ళంతా కూడా అంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి, ఓ వైపున ఆయనే ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు. మరి దేశానికి ఏమో స్వాతంత్రం లేదు. మన పార్టీ 1925లో స్థాపించబడ్డది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు, 550 సంవత్సరాలు ఉన్నది. అటువంటి సమయంలో మన పార్టీ ఏం చెప్పిందంటే ఈ బ్రిటిషర్లను ఎల్లగొట్టాలి, ఈ తర్వాత సంస్థానాల్లో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ అంతం కావాలి, ప్రజాస్వామ్యం కావాలా, సమసమాజం కావాలని పిలిపించారు. అందుకనే సంపూర్ణ స్వాతంత్రం పిలిపించారు. సరే, ఆ పిలుపు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, కూలి సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థులు, యువకులు, అలాగే ప్రజా కళాకారులు, ఒకవైపున రచయితలు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఉవ్వెత్తున చేశారు. ఆగస్టు 15, 1940 స్వాతంత్రం వచ్చింది. కానీ స్వాతంత్రం వస్తే మన తెలంగాణకు వచ్చిందా?
దేశం అంతానికి వచ్చింది, కానీ తెలంగాణకు రాలేదు స్వాతంత్రం. మరి ఎందుకు రాలేదే అంటే నైజాం రాజు ఏం చేసిందంటే ఆయనకు సొంత మిలిటరీ ఉన్నది, సొంత సిక్కా ఉన్నది, అంటే డబ్బు చలామణి నోట్లు అప్పుడు నాణాలు ఉండేటి. ఆ తర్వాత జైలు అన్ని ఆయన సొంతంగా ఉన్నాయి, కోర్టులు అన్ని ఉన్నాయి. కాబట్టి ఆయన సొంత దేశంగా ప్రకటించుకున్నాడు. అందుకనే అప్పుడు ఇక ఇది మరో పాకిస్తాన్ లాగా అయ్యేదే. చాలా మంది ఇవాళ మాట్లాడుతున్నారు, చిన్న చూపు చూస్తారు మన పట్ల. కానీ ఒకవేళ ఆనాడు కనుక మరి స్వాతంత్రం ఆగస్టు 10, 1947లో దేశానికి వచ్చినా రాలేదు కాబట్టే సెప్టెంబర్ 11, 1947న తెలంగాణలో స్వాతంత్రం రావాలి, ప్రజారాజ్యం రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, ఈ హైదరాబాద్ సంస్థానం భారత విలీనం కావాలంటే ఒకటే మార్గం అది. ఇక ఈ నైజాం రాజు మిలిటరీ బాగుంది, పోలీసులు బాగున్నారు అని చేస్తారు కాబట్టి ఇక తుపాకీ పట్టాలి. తుపాకీ బట్టి మనం పోరాటం చేస్తే తప్ప మనకు ఈ తెలంగాణకు స్వాతంత్రం రాదని చెప్పి సెప్టెంబర్ 11, 1947న మరి బద్దం ఎల్లారెడ్డి, రావినారెడ్డి, ముగ్దుముద్దీన్, రాజబహదూర్ గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు అందుకున్నటువంటి అనభేరి ప్రభాకర్ రావు కరీంనగర్ జిల్లాలో మరి అనేక ప్రాంతాలు, సిరిసిల్ల ప్రాంతం నుంచి సింగిరెడ్డి భూపతి రెడ్డి ఇటు చనిపోయినటువంటి ఈ 12 మంది కాదు, అసలు 20-25 మంది, 20 మంది పైబడి ఉన్న దళం అది, పెద్ద దళం. ఆ దళము మరి అక్కడ ఎక్కడెక్కడ కొంచెం చేసుకుంటా సిరిసిల్ల ప్రాంతం చూసుకుంటా కోయడలో మరి పోలీస్ స్టేషన్, ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ దాడి, ఆ తర్వాత మొగలాపురంలో, ఆ తర్వాత ఇందుర్తి పోయి ఇందుర్తిలో రంగారెడ్డి దొర ఇంట్లో ఆ అప్పుపత్రాలు, అంటే పాలేర్లు ఉంటాడు, ఎస్సీ బీసీ బీలు అందరూ ఉంటారు. ఆ పాలేరు ఎప్పుడు అప్పు తీరది, ఆయన ఎప్పుడు అప్పే ఉంటాడు. వడ్డీ కిందనే వాడు పనిచేయాలి, వెట్టి చాకరీ చేయాలి, ఆ తిండి చాలి చాలు తిండి తినాలి. అందుకనే ఆ సందులో ఉన్నటువంటి అప్పత్రాలు తీసుకొని తగలబెట్టి ఆ ప్రాంతంలో ఉండేటువంటి పరంప భూములు ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉంటాయి, భూస్వాములు ఉంటాయి. ఆ భూములన్నీ కూడా దున్నేవాడికే భూమి నినాదం రాష్ట్రంలో 1946లో పిలిపిస్తే ఆ పిలుపును అమలు చేయడంలో కూడా మన అనభేరి ప్రభాకర్ రావు దళము, సింగిరెడ్డి భూపతి దళం పూర్తిగా అమలు చేసిందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. దున్నేవాడు. అందుకనే నేను చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నా, నేను మరి జిల్లా పార్టీ కార్యదర్శిగా చూసిన హుస్నాబాద్ ప్రాంతంలో పంపిణీ చేసినంత పద్ధతులలో ఏ ప్రాంతం జరగలేదు. అందుకనే జగిత్యాల, సిరిసిల్ల ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ భూములు ఇంకా చాలా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ ఒక ఎకరానికి అరెకరానికి కూడా మనం పేదోళ్ళకి, ఎస్సీలకు, బీసీలకు పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా భూస్వాముల భూములు కూడా ఇవాళ భూమి చట్టాలు వచ్చినాయి, దున్నేవాడికి ఏ భూమి లేకుంటే ఈ తర్వాత అసైన్మెంట్ చట్టాలు ఇవన్నీ వచ్చినాయి అంటే నేను గంటాపథంగా చెప్పగలను, అనభేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి వీళ్ళ స్ఫూర్తి, ఆనాడు సాయుధ పోరాట స్ఫూర్తి, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం యొక్క నినాదం ఏదైనా కూడా ఇవాళ భూమి చట్టాలు వచ్చినాయంటే భూమి చట్టాలు రావడానికి పోరాడింది, త్యాగం చేసింది, అనేక ఉద్యమాలు నడిపింది ఎర్రజెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ అనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ రోజున మరి వాళ్ళ చూస్తున్నాం దేశంలో. ఇప్పుడు ఇక్కడ 77 ఏళ్ళు మనం ఈ వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. నేనైతే నాకు తెలిసిన ఊహ తెలిసిన కాంచె నేను 75లో సిపిఐలో చేరిన, 75 నుంచి వస్తున్నా. అంటే.